చూపు నాన్న మాకు ఏమేమి ఎత్తన్నావో.
ఏమేమి చెప్పు.
మటన్ ముక్కలు ఎత్తన్నాడు, మనం ఉడకబెట్టుకునే మటన్
మనం ఉడకబెట్టుకున్న మటన్ పీసెస్ అయితే వేస్తున్నాడు.
అన్నీ వేసేయి.
ఏంటి అట్లానే
పెద్దగేంటి ఇల్లు నాయన?
ఏంటి ఇంకా అయిపోయినాయి.
చిన్నప్పుడు మా నాయన్ని పాత సినిమాలలో విలన్ ఉంటాడే ఒక రామిరెడ్డి అని అట్లుంటాడు కదా మా నాన్న.
ఇలాని పంపించింటాను. అంకుశం అంకుశం రామరెడ్డి అన్న
కామెంట్ చేయండి ఎవరన్నా, అంకుశం రామిరెడ్డి అంటే.
అంకుశం రామరెడ్డి.
కత్తులు గిత్తులు ఉండవు, అన్ని చేతులే.
కత్తులు రత్తయ్య.
కత్తల రసాయి కాదు ఈడు ఈడు
దేవుడు ఎందుకు చేతులు ఇచ్చింది ఫ్రెండ్స్?
బాంబులు.
ఈడు కొడివెల రా రామరెడ్డి
కొడివెండ్ల రామ్, కొడివెండ్లు వేరే అయిపా నీ తమ్ముడు.
కొడివెల తీరా
అమ్మో చూసేరు వీడియో అంతే.
నీ తమ్ తమ్ముడైతే అన్నయ్య ఎవరు?
డాడీ మళ్ళీ వేయిస్తున్నాడు, చూపిస్తా ఒకసారి మటన్ని చూడండి.
నా మీ తమ్ముడి మీద నా మీ తమ్ముడి మీద నీ ఒపీనియన్?
నీవు ఉండు, నీవి ఒక్క నిమిషం చూడండి. మటన్ చూడండి, సింపుల్ మసాలాలు. మళ్ళీ మా డాడీ అట్లా ఎక్కువ ఎక్కువ మసాలాలు వేయడు, సింపుల్ గా టేస్ట్.
రసం కాళ్ళొద్దా?
కావాలి కావాలా రసం లేకపోతే ఎట్లా అన్నము.
అదే మళ్ళీ లేదు
అటు సైడ్ నుంచి వెయ్యి, ఇటు సైడ్ వీడియోకి రాదు.
కాదు, అవును ముక్కలు తీసేయమంటే తీసేస్తా, లేదు పోయమంటే పోతా.
పోయి ఉడికిపోతుంది
పోసాయి.
చూడే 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 ఫోటో తీ ఫోటో తీ.
ఓకే ఓకే, ఉండు ఉండు మళ్ళీ ఫోటో తీసి ఉండు, అట్లే ఉండు, అట్లే పట్టుకో. అక్కడే తిరుగు, ఇంక అక్కడే తిరుగు. చూడండి మా డాడీ అయితే మటన్ సూప్లో కొంచెం అట్లా బ్లడ్ అవన్నీ వేసి పోస్తున్నాడు. స్మెల్ అయితే బాగుంది, టేస్ట్ ఎట్లుంటుందో మళ్ళీ ఉప్పు. మా నాన్న చేస్తాడు మటన్ బోటి కూర, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు కూరలాగా చేసినాడు. నార్మల్గా అయితే బోటీ ఫ్రై చేస్తాడు, భలే ఉంటుంది. ఇందులో ప్రతి పీసు ఉంటుంది అనమాట, బ్లడ్ అన్నీ అన్ని రకాలు. ఇంకా బోటీ అంటే తెలుసు కదా మీకు ఏమేమి ఉంటాయో, సో లివరు అట్లా అన్నీ అనమాట. సో ఈరోజు అయితే మా నాన్న ఇంకా ఈ బోటీ కర్రీ అయితే చేసినాడు. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక్కొక్క పీస్ తింటంటే ఇంకా చాలా బాగా తినాలనిపించింది అనమాట. సో మీరు ఎప్పుడన్నా ఇట్లా మీ నాన్న వాళ్ళతో వండించుకొని తిన్నారో లేదో కామెంట్ చేసేయండి వీడియో కింద. అండ్ అలాగే నేనైతే బోటీ కూర ఎట్లా చేయాలో చూపిస్తాడు మా నాన్న, చూసేయండి.
ఆ దాంట్లో
Hello, welcome to my channel. ఈరోజైతే మా నాన్న వంట చేస్తున్నాడు. మా మమ్మీ చేస్తుంది కదా ఎప్పుడు. ఫర్ the first time మా నాన్న మటన్ కర్రీ. నా ఉండు, నా మాటలు చెప్తాంటే స్టవ్ ఎత్తావు.
మాటలు మారెక్క.
మటన్ కర్రీ చేస్తున్నాడు మా నాన్న. నాన్న హాయ్ చెప్పు యూట్యూబ్ వాళ్ళందరికీ,
Hi hi hi.
Subscribe చేసుకోమని చెప్పు,
ఇక్కడ చూడు
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఫ్రెండ్స్, అక్కడ ఫోన్ సెట్ చేసినాం, మా నాయన దాన్నే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు.
దానికి షేక్ ఎందుకు చెప్తావు ఫోన్ని? సరే మా నాన్న మటన్ కర్రీ ఎట్లా చేస్తాడో చూద్దాం, వచ్చేసేయండి. ఇంకా చూపి స్టార్ట్ చేయి.
తమ్ముని మో సన్నోడు
ఇంకా నా వల్ల జీలకర్ర వేయి, కరే
ఆ,
అంటే అది సరే నాయన నువ్వు చెప్పు, నేను చేస్తా.
కరివేపాకు అన్నీ వేయి, అన్నీ వేయి.
ఓకే నాన్న స్టార్ట్ చేయి.
మొన్న చేస్తాను తగ్గి దాంట్లోకన్నీ నూనె
చెప్తానాడు అంతే, చేయలేదు.
నూనె చేస్తున్నారులే.
చాలా ఇంగరంత ಇಲ್ಲ నెయ్యి ಇಲ್ಲ రొంత.
చాలు చాలు, అది అయినా బాగా చాలులే, నూనె చేస్తాను. ఓ చాలులే ఇంకా.
త్రీ స్పూన్స్ నూనె ఫ్రెండ్స్.
ఫైవ్ టెన్ thanks.
కావాలి కదా
ఆవాలు, కరివేపాకు, మిరపకాయలు ఉంటే
ఫ్రిడ్జ్లో కరివేపాకు
ఎట్లా పోలా
మటన్లే కావాలి ఏమంటున్నారు ఫ్రెండ్స్ మా నాయన.
అంతే చాలులే, ఎక్కువ ఏం వద్దులే. బాగా బాగా చేయాలి అట్లా ఏముంటుంది.
బాగుందండి.
అసలు ఇవన్నీ వేయరు పా మటన్లోకి.
పచ్చిమిరపకాయలు వేయాలా? నాయన చెప్పినట్లు చెప్పి
పచ్చివన్నీ.
సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట.
చాలు
సో పోపు వేసుకున్నాం కదా, ఇప్పుడు
టమాటకాయ వస్తాను.
నువ్వే వద్దండి.
ఆనియన్స్ వేసుకోవాలా.
టమాటకాయ వేస్తే
ఆ తర్వాత మనము ఇది మూడు విజిల్స్ అయితే వేసుకున్నాము. దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని, సో కాబట్టి ఇప్పుడైతే దీన్ని మా డాడీ అయితే వేయించుతున్నాడు. మా డాడీ బాగా చేస్తాడు మటన్లు చికెన్లు ఏవైనా సరే నాన్ వెజ్ కూరలు ఎనీథింగ్ బాగా చేస్తాడు అనమాట మా నాన్న. చాలా రోజుల తర్వాత ఇంక ఈరోజు మా నాన్న చేసే వంట తింటున్నాం. అది డబ్బా బ్లాక్ కలర్ డబ్బా ఉంది చూడు. కొంచెం మసాలా అయితే వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా వేయించాలి ఇప్పుడు.
చాలు, ఇదే కదా మటన్ నేను ఎక్కువ ఇంకేంది లేదా కారం పొడి వేస్తాను. వెయ్యి వెయ్యి.
కారం పొడి అవి ఉన్నాయి, దాంట్లోకి కూడా వేసింది అమ్మాయి కారం అని.
ఇవే
మిరియాల పొడి అది.
బాగా చేయాలనా మటను.
కారం ఫ్రెండ్స్.
కొంచెం కారం వేస్తున్నాడు, కొంచెం ఉప్పు, కొంచెం కొంచెం ధనియాల పొడి. ఎందుకు నువ్వు అది వినిపిస్తా సన్నగానే.
సరే, తిన్నా మీరే కదా తిన్నాను.
చూడండి నాన్న అయితే కొంచెం మసాలా వేసుకున్నాడు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అంతా. చూడండి ఎంత మంచిగా వేయిస్తున్నాడు. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇప్పుడు కొంచెం ఏమేస్తున్నావు డాడీ?
ఇదే
గరం మసాలా,
గరానా మసాలా.
గరానా మసాలా వేస్తున్నాడు.
మటన్ మసాలా.
మటన్ దా చికెన్ దా పడు.
చికెన్
Daddy
ఈ పాప
చికెన్ చికెన్ చేయద్దు, Chicken చేయొద్దు, అట్లా బాగుండదు.
sorry daddy, chicken daddy.
చికెన్ అని తెలుసు కానీ మటన్ మసాలా అని చెప్పేసింది. కానీ మా డాడీ నిజాయితీ పరుడు, చికెన్ మసాలాని తిట్టిన
నోరు మూసుకోమ్మా, అట్లా వేయకూడదు.
Okay daddy.
Mutton ఉంటే
నోరు మూసుకు అట్లా వేయకూడదు అంట నాయన చెప్పినాడు.
Nine was focus చేయి, నీది కాదు.
తుమ్మ బాగా చెప్పినావు కానీ
చెప్పు నాన్న మాకు ఏమేమి ఎత్తన్నావో.
ఏమేమి చెప్పు.
మటన్ ముక్కలు ఎత్తన్నాడు, మనం ఉడకబెట్టుకునే మటన్
మనం ఉడకబెట్టుకున్న మటన్ పీసెస్ అయితే వేస్తున్నాడు.
అన్నీ వేసేయి.
వేస్తాం ఏంటి అట్లానే
పెద్దగంటి ఇల్లు నాయన.
ఏంటి ఇంకా అయిపోయినాయి.
చిన్నప్పుడు మా నాయన్ని పాత సినిమాలలో విలన్ ఉంటాడే ఓకే రామిరెడ్డి అని అట్లుంటాడు కదా మా నాన్న.
ఇలా పంపించించాను. అంకుశం అంకేశం రామరెడ్డి అన్న
కామెంట్ చేయండి ఎవరన్నా, అంకుశం రామిరెడ్డి అంటే.
అంకుశం రామరెడ్డి. నా ఇది మనం సూప్ చేసుకోవచ్చునా?
సో మనం ఉడకబెట్టుకున్న మటన్ పీసులన్నీ
తాగొచ్చు ఇది.
ఓ మళ్ళీ
మనం వేసుకున్న దాంట్లో అయితే వేసేసిన డాడీ. ఇప్పుడైతే దీన్ని కలపబోతున్నాడు.
నా బయట రెస్టారెంట్లు ఉంటాయి కదా, దీంట్లోకి కొంచెము ఆ పీసులు చించేసి రొంత ఒక ఎగ్గేసి సూప్ ఇస్తారు.
అండ్ కొంచెం కార్న్ ఫ్లోర్ వేసేసి
రెండు వందలు నా
కలుపుతున్నాడు డాడీ నీట్గా మటన్ని.
మటన్
రెండు వందలు నా సూపు.
ఇది రోజంతా ఐదు వందలు ఏడు రూపాయలు చేస్తారు వాళ్ళు.
అబ్బా అంత ఇస్తారా నీకేమన్నా?
మీరు ఏంది ఇద్దరు కోతులాడు.
చాలా తక్కువ ఇస్తారు నా రెస్టారెంట్స్లో. కోతులేంది పా నిజాం వాళ్ళు. ఇంట్లో వండుకునేది మేలు కదనా.
అంతే కదా, కరెక్ట్ నీ మాట.
నన్ను సన్నప్పుడు గొర్రెల కాడి పోయినప్పుడు ఆ గొర్రెని ఆడే చంపుకుని అట్లా ఆడే వండుకుంటా అంటే
సో మనం ఇప్పుడు మనకి కొంచెము కొవ్వు ఇంకా కొంచెం బ్లడ్ అనేది ఉంది, అది మళ్ళీ సపరేట్గా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట.
అప్పుడు తింటా అంటే
సో డాడీ అయితే ఇప్పుడు వేస్తున్నాడు. ఎందుకు దీంట్లో వేస్తున్నావు డాడీ?
ఇంకా కాలుతుండయి
ఓన్లీ ఓన్లీ వాటర్ కాలుతున్నాయని వేసినావా?
కత్తిగలదు నాయన
వద్దులే.
కత్ కత్తులు గిత్తులు ఉండవు, అన్ని చేతులే.
అట్లా కత్తులు రత్తయ్యా.
కత్తలు రసాయి కాదు ఈడు ఈడు
దేవుడు ఎందుకు చేతులు ఇచ్చింది ఫ్రెండ్స్?
బాంబులు.
ఈడు కొడివెల రా రామరెడ్డి
కొడివెండ్ల రామ్, కొడివెండ్లు వేరే అయిపా నీ తమ్ముడు.
కొడివెల శ్రీరామ్.
అమ్మో చూసేరు వీడియో అంతే.
నీ తమ్ము తమ్ముడైతే అన్నయ్య ఎవరు?
డాడీ మళ్ళీ వేయిస్తున్నాడు, చూపిస్తా ఒకసారి మటన్ని చూడండి.
నా మీ తమ్ముడి మీద నా మీ తమ్ముడి మీద నీ ఒపీనియన్
ఉండు నీవి ఒక్క నిమిషం చూడండి మటన్ చూడండి. సింపుల్ మసాలాలు, మళ్ళీ మా డాడీ అట్లా ఎక్కువ ఎక్కువ మసాలాలు వేయడు, సింపుల్గా టేస్టీగా చేస్తాడు అనమాట. బాగా చేస్తాడు మటన్ కర్రీ. అబ్బా సూపర్గా ఉంది.
నేను ఒకసారి లైట్ ఆఫ్ చేస్తే ఎంత కలర్ రావట్లే లైవ్లో ఉన్న కలర్.
వస్తుంది ఎడిటింగ్.
ఓకే ఓకే సరే.
ఇప్పుడు అడుగు డాడీ క్వశ్చన్స్.
డాడీ
చెప్పు. టాట్ టాట్
డాడీ
టాట్ అంటే టాట్ చెయ్యి అమ్మా, టాట్ చెయ్యి.
టాటా.
నీ నీ తమ్ముడి మీద నీ ఒపీనియన్ ఏంది నాయన?
ఊరికే ఉండు నీవి.
ఏం చెప్తాడు ఈని చెప్దామ్మా ఎడిట్.
నువ్వు చూడే ఈ కోవేస్తున్నాడు అని పోతున్నా.
ఆ, ఆ, చూడండి, ఆ, కొవ్వెత్తన్నాడు.
మీకు రసం కావాలొద్దా?
కావాలి కావాలా రసం లేకపోతే ఎట్లా అన్నము?
అదే మళ్ళీ లేదంటే ముక్క కాదు, ఊను ముక్కలు తీసేయమంటే తీసేస్తా, లేదు పోయమంటే పోతా.
అటు సైడ్ నుంచి చెయ్యి, ఇటు సైడ్ వీడియోకి రాదు.
పోయి ఉడికిపోతుంది.
పోసాయి.
చూడే చూడే చూడే, ఫోటో తీ, ఫోటో తీ.
ఓకే ఓకే, ఉండు ఉండు, మళ్ళీ ఫోటో తీసి ఉండు, అట్లే ఉండు, అట్లే పట్టుకో. ఉమ్, అక్కడే తిరుగు, ఇంక అక్కడే తిరుగు. చూడండి మా డాడీ అయితే మటన్ సూప్లో కొంచెం అట్లా బ్లడ్ అవన్నీ వేసి పోస్తున్నాడు. స్మెల్ అయితే బాగుంది, టేస్ట్ ఎట్లుంటుందో మళ్ళీ ఉప్పు అన్నీ చూసుకున్నావా?
ఇంకా లేదు,
ఉమ్. ఆ, ఎట్లుంది ఇక్కడ చెప్పు ఆడియన్స్కి.
బాగుందిలే. భలే బాబా,
Over action, over action, over action వద్దు, యాక్షన్ చెయ్యి.
కొంత ఉప్పు తక్కువే ఉంది, మళ్ళీ వేసుకుంటావా? పెట్టుకో, మంట పెట్టుకో. గొంతు పడిపోయి కొంచెం మళ్ళీ వేసుకో.
అంతేనా?
అంతే ఏముంది ఇంకే, నేనే నీళ్ళు పోయలే.
తిరుగు నా అక్కడ తిరుగు.
నోరు మూసుకోమ్మా.
అదేరా
అవును నీళ్ళు ఎక్కువైనాయి,
వద్దు బా, పోయొద్దు బా, అవి కింద పోయి అది
కొద్దిసేపు ఎక్కువ ఉడికిత్తాలి, అప్పుడు నీళ్ళన్నీ పోయిపోతాయి.
అప్పుడే ఉడికిట్లేదా కూర? మూడు నాలుగు విజిల్లు.
ఫ్రెండ్స్ నీళ్ళు ఎక్కువ పోసినానని మా నాయన తిడుతున్నాడు ఫ్రెండ్స్.
ఏం లేదు, చిక్కేది ఏం లేదులే, రసం అంటే తింటారు. అప్పుడు చేసింది అట్లే ఉండాలి కూర, ఇట్లా నీళ్ళే మరి మీరు పోయి పోయి నేను పోయి
అవును డాడీ, నాకు కూడా అట్లే ఇష్టం. బా
తక్కువ వేయచ్చు కదా.
మీరు పోయి పోయి భలే పాపమ్మ.
నాకు వద్దులే తిన్నే.
అడుగునా
ఉమ్.
చాలు పోయి.
డాడీ ఫోన్ ఇవా మా ఆయన రెండు ఇంటర్వ్యూ క్వశ్చన్లు అడిగేసి వీడియోలో ఇంక్లూడ్ చేసేస్తా.
ఆ, ఇస్తానండి. ఉండు, వంటనే లేకుండా పోయిందా మీకు? స్టార్ట్ చేయి.
హలో, బాగుందా?
సో మటన్ కర్రీ అయితే అయిపోయింది. డాడీ అయితే మటన్ కర్రీ చేసేసినాడు. చూసుకోవచ్చు ఎంత కలర్ఫుల్గా ఉందో.
బాగుంది,
దీంట్లో అయితే రక్తము ఇంక అన్నీ ఉన్నాయి, అన్ని పీసులు ఉన్నాయి, చాలా బాగుంటది.
చాలు ఇంకా
సో ఇది గైస్ మా డాడీ అయితే మటన్ కర్రీ చేసినాడు. సో మరి ఈ వీడియో చూసినందుకు thank you so much.
బాగుంది.
చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో, బట్ ఓకే ఇంతవరకు భరించినందుకు thanks for watching. Daddy ఏమని చెప్ మా బాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
డాడీ బాయ్ చెప్పు డాడీ వీడియోకి.
బాయ్ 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 బా ఓకే, భలే ఉందమ్మా మటను.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి
లైక్ చేయండి, టేస్ట్ చేయి డాడీ.
గిరి అది ఆఫ్ చెయ్యి, ఈ టేస్ట్ దీంట్లో ఇద్దు.
సేవ్ చేసి
సర్లే తిని చెప్పు ఎట్లుంది.
చూస్తా చూస్తా. మళ్ళీ నువ్వు వేసినావా?
వేయలే, ఎందుకేస్తా నూనె.
బా కూరంతా కరిగిపోయింది, ఇప్పుడు వేసిన పని ఉంది.
ఏ ఎట్లుంది చెప్పు, బాగుందా?
నేను అప్పుడే చెప్పినా నీకు ఈనలే.
బాబా బాబా బాబా, ఏమి స్టేట్ ఉంది, ఏమి రుచి ఉంది.
ఇట్లా పెట్టు ఇట్లా
అబ్బా బా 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 ఇగో ముక్క కొరికితే
ఓవర్ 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 చేయద్దు.
నా అట్లా కాదు, అబ్బబ్బబ్బబ్బబ్బా అను అను అన్నా
బాబ్బా ఏమో మొక్కుందమ్మా బాబా బాబా.
ఓవర్ యాక్షన్ చేసిన. సో ఇది guys video, thanks for watching, bye bye.
గిరి.
మేమైతే మటన్ కర్రీ ఎంజాయ్ చేస్తున్నాం.